ఓం నమో వెంకటేశాయ. Chandra Sekhar Tirupati Updates స్వాగతం. తిరుమల tirupati దేవస్థానం భక్తి ఛానల్ అయినటువంటి శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో ఒక update రావడం జరిగిందండి. ఆ update ఏంటంటే, మే నెలకు సంబంధించినటువంటి మొదటి గడప దర్శనం టోకెన్లు అనగా లక్కీ డిప్ టోకెన్లు, సుప్రభాతము, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన సేవలకు సంబంధించినటువంటి టిక్కెట్లు పొందడానికి ఫిబ్రవరి 19వ తేదీ ఉదయం 10 గంటల నుండి 21వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఆన్లైన్లో పేర్లు నమోదు చేయడానికి అవకాశం ఉందండి. ఈ ఆన్లైన్లో పేర్లు నమోదు చేసుకునేవారు మీరు నమోదు చేసుకునేటప్పుడు డబ్బులేమీ చెల్లించిన అవసరం లేదండి. 23వ తేదీ మధ్యాహ్నం 12 గంటల వరకు 12 గంటలకు లక్కీ డిప్ సెలెక్ట్ అనేది నిర్వహిస్తారు. లక్కీ డిప్ రిజల్ట్ అనేది అనౌన్స్ చేస్తారు. ఆ డిప్లో ఎవరైతే ఏ సేవకు సెలెక్ట్ అవుతారో ఆ సేవకు సంబంధించిన అమౌంట్ మాత్రమే చెల్లించి మీ సేవా టికెట్ను కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఈ సేవల్లో సెలెక్ట్ అయ్యేటువంటి సేవలండి: సుప్రభాత సేవ 120 రూపాయలు, ఇద్దరు సెలెక్ట్ అవ్వచ్చు. తోమాల అర్చనా సేవలు ఇవి టికెట్ల ధర 220 రూపాయలు. అష్టదళ పాద పద్మారాధన సేవ, ఈ సేవ యొక్క ధర 1250 రూపాయలు. మీరు ఏ సేవకు సెలెక్ట్ అవుతారో ఆ సేవకు సంబంధించిన అమౌంట్ను చెల్లించి సేవా టికెట్ను కన్ఫర్మ్ చేసుకోవచ్చండి. మీరు లక్కీ డిప్లో రిజిస్టర్ చేసుకునే సమయంలో డబ్బులేమీ చెల్లించిన అవసరం లేదండి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. అలాగే మే నెలకు సంబంధించినటువంటి ఆర్జిత సేవలైనటువంటి భక్తులు ముందుగా ఎవరు బుక్ చేసుకుంటారో వారికి మాత్రమే బుక్ అయ్యేటువంటి సేవలండి. కళ్యాణోత్సవం సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఊంజల్ సేవ మరియు సహస్ర దీపాలంకరణ సేవలు ఫిబ్రవరి 22వ తేదీ ఉదయం 10 గంటలకు తిరుమల tirupati దేవస్థానం అధికారిక వెబ్సైట్ అయినటువంటి ttdevasthanams.ap.gov.in వెబ్సైట్లో మీ మొబైల్ నంబరు మరియు ఓటీపీ ద్వారా లాగిన్ అయ్యి మీరు సేవా టికెట్లు బుక్ చేసుకోవచ్చు. కళ్యాణోత్సవం సేవా టికెట్ యొక్క ధర 1000 రూపాయలు, ఇద్దరికి ప్రవేశం అండి. మిగతా మూడు సేవలైనటువంటి ఆర్జిత బ్రహ్మోత్సవం, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్ యొక్క ధర ఒక టికెట్ 500 రూపాయలు. మీరు ఒకరికి కావాలంటే ఒకరికి బుక్ చేసుకోవచ్చు, ఇద్దరు కావాలంటే ఇద్దరు బుక్ చేసుకోవచ్చండి.
కావున శ్రీవారి భక్తులు ఫిబ్రవరి 22వ తేదీ మే నెలకు సంబంధించినటువంటి ఆర్జిత సేవలైనటువంటి సేవా టికెట్లో పాల్గొనేవారు బుక్ చేసుకోగలరు. అలాగే వర్చువల్ సేవా టికెట్లు మే నెలకు సంబంధించినటువంటి 500 రూపాయల దర్శనం టికెట్లు అండి. వర్చువల్ సేవా టికెట్లు అని కూడా అంటారు వీటిని. అనగా మీరు కళ్యాణోత్సవం, ఆర్జిత సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ వంటి వర్చువల్ టికెట్లను బుక్ చేసుకునేటువంటి వారు ఫిబ్రవరి 22వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు తిరుమల తిరుపతి దేవస్థానం వెబ్సైట్లో బుక్ చేసుకోగలరు. ఈ వర్చువల్ సేవా టికెట్లు బుక్ చేసుకునేటువంటి వారు మీరు నేరుగా తిరుమలకు వెళ్ళి ఆ సేవల్లో పాల్గొనే అవకాశం లేదండి. మీరు సేవను బుక్ చేసుకున్న తేదీలో మీరు ఆ సేవను మీ ఇంటి వద్దనే SVBC ఛానల్లో చూసి సేవ ట్రాన్సాక్షన్ హిస్టరీ ద్వారా, బుకింగ్ హిస్టరీ ద్వారా దర్శనం టికెట్ని ఒక సంవత్సరం లోపు బుక్ చేసుకోవచ్చండి. మీరు సేవ బుక్ చేసుకున్న తేదీ నుండి ఒక సంవత్సరం లోపు వ్యాలిడిటీ ఉంటుందండి. కావున ఈ వర్చువల్ సేవా టికెట్లు బుక్ చేసుకునేవారు బుక్ చేసుకోగలరు. అనగా 500 రూపాయల దర్శనం టికెట్ అని కూడా అంటారు వీటిని. కావున గమనించగలరండి. అలాగే ఫిబ్రవరి 23వ తేదీ ఉదయం 10 గంటలకు అంగప్రదక్షిణ టోకెన్లు అనేది విడుదల చేస్తున్నారండి. అంగప్రదక్షిణ సేవ అనగా తిరుమల శ్రీవారి ఆలయంలో స్వామివారి ఆలయం చుట్టూ, లోపల గర్భగుడి చుట్టూ, గర్భగుడి ప్రాకారం చుట్టూ పొర్లు దండాలు పెట్టడం అండి. ఈ సేవ అనేది తెల్లవారుజామున 2 లేదా 3 గంటల సమయంలో ఈ సేవ చేస్తారండి ఆలయంలో. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. ఈ సేవా టికెట్లు బుక్ చేసుకున్న వారికి పేమెంట్ ఆప్షన్ ఉండదు, డబ్బులేమీ చెల్లించిన అవసరం లేదండి. ఈ ఫ్రీ టికెట్లు అండి. ఇవి రోజుకు సుమారుగా 750 టికెట్లు అందుబాటులో ఉంటాయండి. ఇవి విడుదల చేసిన వెంటనే త్వరగా అయిపోతాయి. కావున మే నెలలో తిరుమల శ్రీవారి ఆలయంలో అంగప్రదక్షిణ సేవ, పొర్లు దండాల సేవ చేయదలుచుకునేవారు ఈ సేవా టికెట్లు బుక్ చేసుకోవచ్చు. ఫిబ్రవరి 23వ తేదీ ఉదయం 10 గంటలకు విడుదల చేస్తారు ttd వెబ్సైట్లో. అలాగే ఫిబ్రవరి 23వ తేదీ ఉదయం 11 గంటలకు శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ వసతి దర్శనం మే నెలకు సంబంధించిన కోటా అండి. శ్రీవాణి ట్రస్ట్కి 10,000 రూపాయలు డొనేషన్ చేసి 500 రూపాయలు దర్శనం టికెట్కు చెల్లించి, విడిగా 500 రూపాయలు దర్శనం టికెట్ చెల్లించి మొత్తం 10,500 రూపాయలు చెల్లించి శ్రీవారిని బ్రేక్ దర్శనం టైంలో మొదటి గడప నుంచి శ్రీవారిని దర్శనం చేసుకోవచ్చండి. శ్రీవాణి ట్రస్ట్ అనగా శ్రీవారి ఆలయాల నిర్మాణం. ఈ ట్రస్టుకు 10,000 రూపాయలు డొనేట్ చేయాలి. 500 రూపాయలు విడిగా దర్శనం టికెట్కు చెల్లించాలి. చెల్లించిన తర్వాత మీరు ఏ తేదీకైతే దర్శనం చేయాలనుకుంటారో ఆ తేదీన దర్శనం టికెట్ను బుక్ చేసుకోవాలండి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. ఫిబ్రవరి 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు మే నెలకు సంబంధించినటువంటి వయోవృద్ధులు, దివ్యాంగులు సంబంధించినటువంటి దర్శనాల కోటా ఉంటుందండి. దర్శనం టికెట్లు బుక్ చేసుకునే కోట. వృద్ధులు అనేవారు 65 సంవత్సరాలు నిండిన వారై ఉండాలి. వీరికి ఆధార్ కార్డు, గుర్తింపు కార్డు, దివ్యాంగులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసినటువంటి దివ్యాంగత్వం సర్టిఫికేట్ అనేది ఉండాలండి. వీరికి ఐడి ప్రూఫ్. వీరు మే నెలకు సంబంధించిన కోటాలో మే నెలలో తిరుమల శ్రీవారిని దర్శనం చేసుకునేవారు ఫిబ్రవరి 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు ttd వారి అఫీషియల్ వెబ్సైట్లో మీ మొబైల్ నంబరు మరియు ఓటీపీ ద్వారా లాగిన్ అయ్యి బుక్ చేసుకోవచ్చు ఈ టికెట్లు. అలాగే ఫిబ్రవరి 24వ తేదీ ఉదయం 10 గంటలకు 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు ఆన్లైన్లో లభిస్తాయండి. ఒక మొబైల్ నంబర్ ద్వారా లాగిన్ అయ్యి 6 టికెట్ల వరకు బుక్ చేసుకోవచ్చు. మీరు అంతకన్నా ఎక్కువ టికెట్లు కావాలనుకుంటే వేరొక మొబైల్ నంబర్ ద్వారా లాగిన్ అయ్యి 300 రూపాయల దర్శనం టికెట్లు బుక్ చేసుకోవచ్చండి. మే నెలకు సంబంధించినటువంటి దర్శనం టికెట్లు. అలాగే ఫిబ్రవరి 24వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు తిరుమల మరియు tirupati అకామిడేషన్ వసతి కోట మే నెలకు సంబంధించిన వసతి కోట అనేది విడుదల చేస్తున్నారు. మే నెలలో తిరుమల స్వామివారి ఆలయానికి వచ్చి శ్రీవారిని దర్శనం చేసుకునే భక్తులు, అకామిడేషన్ కావాలనుకునే భక్తులు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి ఫిబ్రవరి 24వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు అందుబాటులో ఉంటుందండి. కావున శ్రీవారి భక్తులు బుక్ చేసుకోగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు సబ్స్క్రైబ్ చేసుకుని చూడగలరు. ఒక గమనిక, తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చేటువంటి భక్తులు అకామిడేషన్ అనేది, తిరుమల అకామిడేషన్ అనేది మీ వద్ద సేవా టికెట్లు లేదా దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న వారైతేనే బుక్ అవుతాయండి. గమనించగలరు. కొత్త విధానం అమల్లోకి వచ్చిందండి. కావున భక్తులు గమనించగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.